సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో శుక్రవారం ప్రత్యేక పూజలు చేయించారు జన సైనికులు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా స్థానిక పెద్దమ్మ గుడి, పాత ఊరులోని వెంకటేశ్వర ఆలయంలో శుక్రవారం పూజలు చేయించారు జన సైనికులు. ఇందులో భాగంగా జనసేన నాయకులు గంగాధర్, ఉపాధ్యక్షులు కొల్లప్ప, వీర మహిళలకు సుమిత్ర, వరలక్ష్మి ఆలయాల్లో పూజలు చేయించారు. పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా ఈ పూజలు చేయించామని వారు తెలిపారు.
ఇక్కడ చూడమ్మా.
సోమందేపల్లి పెనుకొండ నియోజకవర్గము సోమందేపల్లి మండలంలో ఈరోజు పెద్దమ్మ గుడి దగ్గర పూజలు మొదలు చేసుకుని ఇక్కడ మన పాత గుడి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ముగించాము. దీనికి ముందుగా మనము ప్రతి ఒక్క హిందూ సోదరి సోదరిమణులు, ప్రతి ఒక్క హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటారంటే, ఖచ్చితంగా ప్రతి ఒక్కరము మనం ఈరోజు నోరు తెరిచి ప్రత్యేకంగా మనకు సనాతన ధర్మం యొక్క చట్టము పరిరక్షణ ప్రతి ఒక్కరూ దీనిని మనసులో వేసుకొని ప్రతి ఒక్కరూ మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఒక హిందువుగా నేను ఈరోజు మీ అందరికీ తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి మన ఖచ్చితంగా దీన్ని రాష్ట్రంలోనే కాకుండా జాతీయ దేశంలోనే ఈ చట్టాన్ని అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మేము ఈరోజు మన పెద్దమ్మ గుడి దగ్గర, నెక్స్ట్ మన పాత గుడి వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు నిర్వహించుకొని ఆయనకు మద్దతుగా నిలువనాము. ఒక హిందూ సోదరిరాలుగా నేను ఆయనకు మద్దతు నిలబడి ఎంతో గర్వపడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా దీనికి ముందుకొచ్చి ఆయనకు మద్దతు తెలిపి మద్దతు తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష కోసము మేము సంఘీభావం తెలుపుతూ ఈ పూజలు నిర్వహిస్తున్నాము. జై హింద్.
జై జనసేన. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన చేపట్టిన 11 రోజులు దీక్ష కోసం మేము పెద్దమ్మ గుడి దగ్గర, అదేవిధంగా పాత వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించాము. ఆయన కోరినట్టు హిందూ సంరక్షణ కోసం, హిందూ దేవాలయాల సంరక్షణ కోసం ప్రత్యేక జాతీయ స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని ఆయన నినాదాన్ని మేము మద్దతు తెలుపుతూ, అదేవిధంగా మా జనసేన పార్టీ అధినేత కోసం ఈరోజు పూజలు చేయటం జరిగింది. జై జనసేన.